హలో ఐఫ్ దోస్తులు, నమస్తే, welcome to Jeevan channel. So pension కోసం నిరాహార దీక్షలు ప్లస్ ర్యాలీలు జరుగుతున్నాయి. సో అందువల్ల ఇవాళ నుంచి పెన్షన్లు ఇవ్వబోతున్నారు. కొన్ని జిల్లాలు మాత్రమే, ఏ జిల్లాలో ఇవ్వబోతున్నారో క్లియర్గా చెప్తాను, మొత్తం వినండి, ఓకేనా? ఈ నెల అంటే ఈ రోజు 27 నుంచి మొదలుకోను డిసెంబర్ 5 వరకు ప్రతి జిల్లాలో ఇస్తారు. మరి ప్రస్తుతం ఏ జిల్లాలో ఇవాళ నుంచి ఇస్తారో చెప్తున్నాను. మహబూబ్నగర్, ఖమ్మం, ఆదిలాబాద్, మెదక్, కరీంనగర్, నారాయణపేట్, వనపర్తి, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట్, జగిత్యాల్, కరీంనగర్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల. సో ఈ డిస్టిక్లో మాత్రమే ఇవాళ నుంచి ఈ 15 డిస్టిక్లు మాత్రమే ఇవ్వబోతున్నారు ఇవాళ నుంచి. సో మరి మిగతా డిస్టిక్లు ఎప్పుడు ఇస్తారయ్యా అంటే ఇంకేం తెలియదు. ఇవ్వగానే మన ఛానల్లో అప్డేట్ ఉంటుంది. మిగతా వీడియోస్, పాత వీడియోస్ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ ర్యాలీలో కూడా పాల్గొనండి. ఖచ్చితంగా ర్యాలీలో పాల్గొని పాత పెన్షన్దారులకి పెరగాలని కోరుకుంటున్నాము. కొత్త పెన్షన్దారులకి కొత్త పెన్షన్లు రావాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.